చూశారు ఆర్దేవ్ గారు వచ్చారు ఎంఆర్ఆ గారు వచ్చారు రైతులు వచ్చారు అందరూ వచ్చారు అందరికీ ధన్యవాదాలు వ్యవసాయ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ తో బాబు చాలా శ్రమ పడి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి మిషనరీ అని తెప్పించారు మీరు వెళ్ళిపోవడం కాదు చూసి మీకు నచ్చితే సబ్సిడీ తక్కువ రేటుకి వస్తున్నాయి ఇరవై ఐదు లక్షలు ఇంత మిషన్ అంటే ఇరవై లక్షలు హార్వెస్టింగ్ ఇప్పుడు ఐదు లక్షలు వచ్చింది చిన్న మిషన్ ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు సరిపోతుంది వంద ఎకరాలు ఉన్నాడు పదిసార్లు పెద్ద ఉండాలి మన ధైర్యం వంద ఎకరాలు ఉన్నాడు ఎవడు ఇప్పుడు రవ్వలేడు ఐదు లక్షల మిస్ సరిపోతుంది ఐదు లక్షలు మిస్ అందరూ కూడా లేదు నేను సలహా ఇస్తాను ఎంతవరకు చూడండి నేనే వ్యవసాయంలో నాకు కూడా పెద్ద అనుభవం లేదు మా తాతగారు మా అమ్మగారు లేదు కూడా భోజనం క్యారీ తీసుకెళ్ళిండి ఉద్యోగం క్యారీ తీసుకెళ్ళి భోజనం తీసుకెళ్తా ఉండు అదే తెలిసినా అది వ్యవసాయం నాకు తెలియదు అదే వ్యవసాయంతో అవసరం నాకు తెలుసు అందుకని మాట్లాడుతున్నాను నేను నేనేమంటానంటే అంటే డ్రోన్ ఫ్లై చేసాను అంత డ్రోను ఇక డ్రోను అది ఎంత సార్ డ్రోను రెండు లక్షలు కడితే పది లక్షలు డ్రోన్ అది రెండు లక్షలు కడితే ఎనిమిది లక్షలు మీరు కూడా ఎంత చూపిస్తే అందరూ కొనవద్ద అందరూ కొనించుకో అందరూ కొనించుకోండి మరి అమ్మించుకోవడం ఎందుకు నువ్వు చెప్పినట్టు మండలాలు గుర్రాలు గుర్రోలు సత్తే ఇటువంటి యంత్రాలు ఇద్దరు కుర్రాలు కొన్ని ఒక యంత్రం ఇద్దరు గుర్రోలు ఇంకో ఇంకో యంత్రాంటే అది మీ మండలంలో అందరూ కూడా అద్దె తీసుకుంటే మీకు పని అవుతుంది తక్కువ రేటుకి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది ఇప్పుడు లోన్లు కూడా ఇస్తున్నారు చాలా తక్కువ లోన్ ఎక్కువ ఇస్తారు లోన్ పోలిస్తే సబ్సిడీ వస్తున్నారు దాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం మనం చూస్తూ దీంట్లో మన రైతులు పండించిన పంట దాచుకోవడానికి కోల్డ్ స్టోరేజ్ కూడా పెట్టిస్తున్నాను అనకాపల్లిలోందికి అక్కడ మనం పెడుతున్నాను అది రావణ గారు పనికి చెప్పాను తర్వాత రైతులు మట్టి నమూనా మన భూమి ఉంది ఆ భూమి తేని పనికి వస్తుంది మట్టి నమూనా టెస్ట్ చేస్తే మనకు తెలుస్తుంది ఇంతకుముందు నేను పెట్టించాను ఎక్కడ మొన్న వచ్చి వస్తే అది కనపడలేదు ఎక్కడ మరి మళ్ళీ ఆ నమూనా పెట్టించుకోవాలి అక్కడే పెట్టించాను లాస్ట్ టైం రైతులు మట్టి తీసుకొచ్చి టెస్ట్ చేసుకొని ఆ మట్టి మామిడి తోడ పనికి వస్తుందా దేని పనికి వస్తుంది చూసుకొని అది చేసుకుంటూ ఇప్పుడు తీస్తే అక్కడ మళ్ళీ పెట్టిస్తాను అది కూడా వాడుకోండి తర్వాత కొత్త కమర్షియల్ క్లాఫ్స్ వచ్చాయండి ఈ మధ్య నేను అనంతపురం జిల్లా నెల్లూరు జిల్లా కొన్ని జిల్లా తిరిగాను చూశాను ఎంత బాగా చేస్తారు అంటే మాస్ గారు పైన కోలుకోరు పెట్టారు కింద చేపలు తిరిగి పెట్టారు ఆ కోలుకోవాల మీద రిట్లెషన్ చేపలు కింద పడుతున్నాయి చేపలు మేత ఎలాగైనా చూడండి ఒకే స్థలంలో వీళ్ళు పట్ట అటువంటి ఇన్నింటి మేకలు గొర్రెలు ఈ మధ్యన ఇంకోలేరు కాదు మీరు మన ఏరియాలో ఇంకోలేదు కానీ చిత్తూరు జిల్లాలో పొత్త గొడుగులుసు అది కొత్త మాట వచ్చింది ఇలాగా వెంట చేసి దాంట్లో పండిస్తారు ఎంత రేటండి ఇప్పుడు మా టౌన్లో ఉన్న పెద్ద పెద్ద మాల్స్ అందరూ కూడా ఆ కోరుకుంటున్నారు ప్యాక్ చేసి కేజీ అవి కూడా పోవడం ఇవన్నీ చేయాలంటే తపన ఉండాలా చేసే ఓపిక ఉండాలా మనకు ఓపిక లేదు ఎంజాయ్మెంట్ ఎక్కువైపోయింది మనకి సెల్ ఫోన్ చూసుకోవడం కూర్చోవడం లాం షాప్ చూసి వెళ్ళడం వస్తుంది రైతులకు ఊపిరి